హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి carrot కొబ్బరి బెల్లంతో ఆవిరి కుడుములు చేసి చూపించిపోతున్నానండి. చుక్క నూనె లేకుండా నెయ్యితోనే ఈ కుడుములు చేసి చూపించిపోతున్నాను. ఇప్పుడు ఈ carrot కొబ్బరి ఆవిరి కుడుముల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక కప్పు వరకు carrot ని శుభ్రంగా తురుముకొని పెట్టుకున్నాను. అలాగే ఒక సగం అరచిప్పని కొబ్బరిని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకుని ఈ పౌడర్ని అరకప్పు వరకు తీసుకున్నాను. అలాగే అరకప్పు వరకు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడు పక్కన పెట్టేసుకుని స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టేసుకుని బాండీలోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లోకి మనం తురిమి ఉంచుకున్న carrot కూడా వేసేసుకోవాలి. అలాగే కొబ్బరిని కూడా వేసేసుకోవాలండి. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ carrot కొబ్బరిని గరిటతో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఈ నేతిలోను పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇది వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందన్నమాట. అప్పుడు ఈ carrot కొబ్బరి వేగినట్టు అర్థం అండి. ఇదిగోండి, ఇక్కడ వేగిపోయింది కాబట్టి దీంట్లోకి ఒక అరకప్పు వరకు బెల్లం వేస్తున్నాను. అలాగే రెండు స్పూన్ల వరకు నీళ్లు పోస్తున్నాను. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం కొబ్బరి లౌజు చేసుకుంటాం చూసారా, సేమ్ ఆ విధంగానే లౌజులా చేసేసుకోవాలండి ఈ carrot కొబ్బరిని. ఇలా రెండు నిమిషాల పాటు బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలండి ఈ carrot కొబ్బరిని. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, రెండు నిమిషాల తర్వాత బెల్లం మొత్తం కరిగిపోయింది చూసారా, కొంచెం దగ్గర అయింది కదా ఈ మిశ్రమం అనేది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా ఈ స్వీట్ని ఒకసారి కలిపేసేసుకోవాలండి. అలాగే ఒక నిమిషం పాటు ఈ స్వీట్ని ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు గరిటతో ఈ స్వీట్ తీసి చూపిస్తున్నాను. ఇలాగా కొంచెంగా ఈ స్వీట్ని తీసేసుకొని దీన్ని బాల్ లా చేసేసుకోవాలి. బాల్ లాగా రావాలండి, ఎందుకంటే మనం ఉండలు చేసుకుంటాం కనుక. ఒకవేళ మీకు కనుక విడిపోయింది అనుకోండి, మరొక నిమిషం పాటు ఉడికించుకోండి, దగ్గర అయ్యేంత వరకు సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టేసుకుని దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు బెల్లం పొడి, అర స్పూన్ వరకు సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలండి. దీన్ని ఒకసారి గరిటతో కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ చూడండి, నీళ్ళు అనేవి మరిగిపోతున్నాయి కదా. దీంట్లోకి ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి వేసుకుంటున్నానండి. ఇలా బియ్య పిండి వేసుకున్న తర్వాత దీన్ని గరిటతో కలిపేసేసుకోవాలండి. మొత్తం అంతాను ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు బియ్య పిండికి ఒక కప్పు వరకు నీళ్లు పడతాయండి. ఇదిగోండి, ఇక్కడ బియ్య పిండి కలిపేసేసుకున్నాం కదా, పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుంటే ఆవిరికి ఈ పిండి అనేది కొంచెం మగ్గుతుందండి. ఈ లోపల మనం ఇక్కడ carrot లౌజ్ అనేది చల్లారిపోయింది కదండి, ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా మీకు ఏ సైజులో కావాలో ఉండలు ఆ సైజులో చేసేసుకోండి. ఇదిగోండి, నేనైతే చాలా చిన్న సైజులో ఉండలు చేసేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ ఉండను కూడా ఒక ప్లేట్ లో పెట్టేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే కొంచెం లౌజ్ తీసేసుకొని ఈ విధంగా చేత్తో రౌండ్ గా చేసేసుకుంటూ ఉండలా చేసేసుకోవాలి. ఇదిగోండి, నేను carrot లౌజ్ ని ఉండలా చేసేసుకుని ఒక ప్లేట్ లో పెట్టేసుకున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉంది. ఒకసారి చెయ్యిని తడి చేసేసుకుని దీన్ని ఒక ముద్దలా చేసేసుకోవాలండి.
ఈ పిండిని ముద్ద చేసేటప్పుడు పిండి మాత్రం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ముద్దలా చేసుకోవాలండి. అదే చల్లారిపోయిన తర్వాత పిండి అనేది బిడిబిడిలాడుతూ వస్తుందండి, అప్పుడు ముద్ద చేయడానికి రాదనమాట. ఇదిగోండి, ఇక్కడ నేనైతే ముద్దలా చేసేసుకున్నాను, చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం చేతికి నెయ్యి రాసేసుకొని దీన్ని కొంచెంగా ముద్ద తీసేసుకొని మనం ముందుగా చేసుకున్న స్వీట్ బాల్స్ కన్నా డబుల్గా తీసుకోవాలండి ఈ బియ్య పిండి ముద్ద అనేది. ఈ విధంగా చుట్టూ పలుచగా చేసుకుంటూ మధ్యలో గుంటలా చేసేసుకోవాలి. ఇలా గుంటలా చేసుకున్న తర్వాత మనం చేసుకున్న స్వీట్ లవ్స్ బాల్ని ఈ విధంగా దీంట్లో పెట్టేసుకొని అన్ని సైడ్స్ క్లోజ్ చేసేసుకోవాలి. ఎక్కడ కొంచెం కూడా ఖాళీ లేకుండా అన్ని సైడ్స్ ని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలండి. ఇలా క్లోజ్ చేసేసుకున్న తర్వాత దీన్ని మనం ఒక బాల్ లా చేసేసుకోవాలి. ఇలా చేత రౌండ్ గా తిప్పుకుంటూ బాల్ లా చేసేసుకోవాలి. ఈ బాల్ ని మనం ఒక ప్లేట్ లో అయితే పెట్టేసుకోవాలి. ఇలాగే కొంచెం పిండి తీసేసుకుని ఈ విధంగా సైడ్స్ అన్ని పలుచగా చేసుకుంటూ మధ్యలో గుంటలా చేసేసుకుంటూ మనం స్వీట్ లౌజ్ బాల్ ని ఈ విధంగా మధ్యలో పెట్టేసుకుని సైడ్స్ అన్ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలాగే దీన్ని కూడా చేత్తో రౌండ్ గా తిప్పుకుంటూ బాల్ లా తయారు చేసేసుకోవాలండి. ఇలాగే అన్ని బాల్స్ ని తయారు చేసేసుకొని నేనైతే ఒక ప్లేట్ లోకి అయితే పెట్టేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ ఒకటి తీసి చూపిస్తాను, చూసారా ఎక్కడ క్రాక్స్ అనేవి లేవు, నీట్ గా ఉన్నాయి కదా ఉండలు అనేవి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకుని దానికి నెయ్యి అప్లై చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా నెయ్యి అప్లై చేసేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఉండలన్నీ ఈ ప్లేట్ లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాంట్లోకి ఒక మూత పెట్టేసుకొని ఈ విధంగా ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న బాల్స్ ప్లేట్ని కూడా పెట్టేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాల పాటు ఈ ఉండలన్నీ ఆవిరికి ఉడికించుకోవాలండి. మీరు కావాలంటే ఈ ఉండలన్నీ ఇడ్లీ పాత్రలో కూడా ఆవిరికి ఉడికించుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత ఈ ఉండలన్నీ చక్కగా ఉడికిపోయాయండి ఆవిరికి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇదిగోండి, ఇక్కడ carrot ఆవిరి కుడుములు చల్లారిపోయాయండి. ఇప్పుడు మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ క్రాక్స్ అనేవి లేకుండా నీట్గా చక్కగా ఉడికిపోయాయి. అలాగే ఒకటి కట్ చేసి కూడా చూపిస్తున్నానండి. ఈ విధంగా ఒకటి తీసేసుకుని ఈ విధంగా చాకుతో ఇలా కట్ చేసేసుకోవాలి రెండు భాగాలుగా. చూసారా ఫ్రెండ్స్, ఇంతేనండి carrot కొబ్బరి బెల్లంతో ఆవిరి కుడుములు రెడీ అయిపోయాయి. ఇవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేకాకుండా మనం carrot కొబ్బరి బెల్లంతో తయారు చేసాం కనుక చాలా చాలా హెల్దీ అండి ఈ రెసిపీ అనేది. అలాగే ఈ ఆవిరి కుడుముల్ని ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ ఇలా హెల్దీగా carrot బెల్లం కొబ్బరితో ఈ విధంగా ఆవిరి కుడుములు చేసేసుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేవి పండుగలే కాబట్టి ఆ పండుగలకి దేవుడికి ఈ ఆవిరి కుడుముల్ని నైవేద్యంగా పెట్టచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో carrot కొబ్బరి బెల్లంతో ఇలా ఆవిరి కుడుములు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.